జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, మా హృదయములో వసించే పరిశుద్ధాత్మ, మా హృదయంలో వసించే పరిశుద్ధాత్మ, నిండుమయా మాలో నింపుమయా, నిండుమయా మాలో నిండుమయా, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవాత్మ
దేవుని పరిశుద్ధాత్మ.
అందరు చప్పట్లు కొడుతూ ఆత్మ దేవుని యొక్క ఆవరింపు కోరుకుందాం. దేవుని పరిశుద్ధాత్మ జీవ జలపూటవలే నిండి పొంగి పొరలుమయా, జీవ జలపూటవలే
పొంగి పొర్లుమయా,
జీవ జలపూటవలే నిండి పొంగి పొరలుమయా, జీవా చప్పట్లు కొడుతూ నిండి పొంగి పొరలుమయా, ప్రేమాగ్ని జ్వాలలుగా నాలో రగిలి వ్యాపించు, ప్రేమాగ్ని జ్వాలలుగా నాలో రగిలి వ్యాపించు, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవ జలపూటవలే నిండి పొంగి పొరలుమయా, జీవ జలపూటవలే నిండి పొంగి పొరలుమయా, ప్రేమాగ్ని జ్వాలలుగా నాలో రగిలి వ్యాపించు, ప్రేమాగ్ని జ్వాలలుగా నాలో రగిలి వ్యాపించు, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, చెప్పకూడదు. జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, జీవజల పూటవలె నిండి పొంగి పొరలుమయా, జీవా చెప్పకూడదు అందరూ కూడా కన్ను మూసుకొని పొంగి పొరలుమయా, జీవజల పూటవలె నిండి పొంగి పొరలుమయా, జీవజల పూటవలె నిండి పొంగి పొరలుమయా, ప్రేమాగ్ని జ్వాలలుగా నాలో రగిలి వ్యాపించు, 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 జీవాత్మ దేవుని పరిశుద్ధాత్మ, Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah, hallelujah. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా వందనం, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవా స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, కృపగల దేవా, వందనీయుడా, ఆరాధనీయుడా, స్తుతుల సింహాసనంపై నిత్యము ఆసీనుడైన వాడా, నీ పరిశుద్ధమైన త్రిత్వైక నామమునకు ప్రభు మరొక మారు స్తుతి సమర్పణ చేస్తూ ఇక్కడ కూర్చొని నీ పరిశుద్ధమైన శక్తినిచ్చు, జీవమిచ్చు, రెండంచుల ఖడ్గము వంటి నీ వాక్యమును ఆలకించడానికి ఇష్టముతో ప్రేమతో సజీవులుగా కూర్చొని మీ బిడ్డలందరిపై ఆత్మ ఒక ఆత్మ అభిషేకాన్ని కుమ్మరించమని ప్రభు ప్రాధేయపడి ప్రార్థిస్తుండగా అన్నాడు అపోస్తుల మీదకి శ్వాస ఊది పరిశుద్ధాత్మను పొందుడి అని ఉచితమైన బహుమతిని మాకొసగినటువంటి యేసయ్య, మరొక మారు ఈ దివ్య పశుల పాకల నుండి, ఆ యొక్క పశుల తొట్టిలో నుండి మా అందరికీ ఆ అభిషేక వర్షాన్ని కుమ్మరించమని నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
బాగున్నారా? చాలా చాలా బాగున్నానమ్మా. చెరువు మాదారం రావడం ఇది రెండవసారి. ఎప్పుడు వింటూ ఉండేవాడిని చెరువు మాదారం అంటే చాలా పెద్ద ఊరు, విశ్వాసం గల ఊరు, యవ్వనస్తులతో కితకితలాడేటువంటి ఊరు అని విన్నాను. ఇప్పుడు నా కళ్ళారు చూస్తున్నాను. యవ్వనస్తు ఎక్కడ చూసినా యవ్వనస్తులే, స్మైల్స్ అరౌండ్, ఎక్కడ చూసినా నవ్వులే. ఈరోజు మనందరం కూడా సంభ్రమాశ్చర్యాలతో ఉండేటువంటి ఒక వర్తమానాన్ని ఆ యొక్క గబ్రియలు దూత మనకు తీసుకొని వచ్చారు మన చెరువు మాదారానికి కూడా. మరి ఇంతమంది ఈ యొక్క రాత్రికాల సమయంలో రావడం చాలా ఆనందదాయకం, సంతోషం. ఇది రెండోసారి నేను ఈ యొక్క విచారణకి రావడము చాలా సంతోషం, ఆనందము. కాబట్టి ఇది గొప్ప సమయాన I don't take much time, I don't have any hesitation to say I wish you all very happy Christmas and merry Christmas. So అవున వాక్యంలో వెళ్ళబోయే ముందు ఎప్పుడు ఎప్పుడంటే ఒక స్నేహం గురించి చెప్పుకోవడం కూడా నేను నమ్ముతాను దేవుని మాట అని. నేను మీ విచారణ గురువు తొండాల ఫ్రాన్సిస్ ఇద్దరం కలిసి, ఆయన నాకంటే టూ ఇయర్స్ సీనియరు. చూస్తానికి ఇద్దరం ఒకేలా ఉంటాము, ఇద్దరం ఒకే దగ్గర చదువుకున్నాము, అన్నీ తొంటి పనులు చేసేవాడు. తొండాలని పెట్టుకునేందుకు అన్నీ ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటాడు. ఎప్పుడు కూడా ఎన్ని బాధలు ఉన్నా కూడా వెంటనే స్మైల్. ఎప్పుడు నేనే అప్పుడప్పుడు కొద్దిగా మొహం మార్చినా కూడా ఆయన ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటాడు. I could see something very beautiful అని, అది ఒక గొప్ప అసెట్ ఆయనకి.
మరి అంత దేవునిలో ఉంటాడు కాబట్టి ఎప్పుడు ఎవరేమన్నా ఈవెన్ యాభై సంవత్సరాల దగ్గరకు వస్తున్నాయి ఆయనకి, ఇంకా ఇంకా చిన్న పిల్లలాగా ఉన్నాడు, ఇంకా అనుకుంటాడు థర్టీ సెవెన్ థర్టీ సిక్స్ అనుకుంటాడు, యాభై సంవత్సరాల దగ్గరకు వచ్చిన ఆయనకు కూడా. But still if is that is very young. అది గొప్పతనం. ఎప్పుడు కూడా ఎప్పుడైతే మనం నవ్వుతూ ఉంటామో ఆ నవ్వగలడు ఎవడో తెలుసా అండి? ప్రార్థించేవాడు మాత్రమే. జపమాలను పట్టుకుని ప్రార్థించేవాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఈ యొక్క చక్కని అవకాశం ఇచ్చినందుకు ఫాదర్ గారికి thanks చెప్తూ మరి వాక్యంలోకి మనం వెళ్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరికీ కూడా ఫాదర్ గారు చెప్పినట్టు ఉపోద్ఘాతంలో జూబిలీ, జూబిలీ ఎప్పుడు పడితే అప్పుడు జరుపుకునేటువంటి ఒక పండగ కానే కాదు. ఇరవై ఐదు సంవత్సరాలు గురువులు, కన్యాస్త్రీలు wedding anniversary, twenty five years of wedding anniversary, లేకపోతే ఫిఫ్టీ ఇయర్స్ ప్లాటినం జూబిలీ, ఇలా twenty five, fifty, seventy five, hundred, ఇలా ట్వంటీ ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ జూబిలీ. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనగా క్రీస్తు ప్రభు మన మన రక్షకుడు, మన విమోచకుడు పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదో సంవత్సరం కాబట్టి జూబిలీ జరపమని తల్లి శ్రీసభ ఎంతో ప్రేమతో మనందరినీ కూడా ఆహ్వానించింది. తగ్గట్టుగానే మన శ్రీసభ పాలకులు మన పాపగారి కానించి బిషప్ గారు, గురువులు, కన్యాస్త్రీలు అందరూ కూడా ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో మిమ్మందరినీ కూడా, సంఘస్థులందరినీ కూడా భాగస్థులను చేస్తూ ఈ రోజున ఈ జూబిలీ పండుగను, యేసయ్య పుట్టినరోజు పండుగను గొప్పగా, ఘనముగా, సంతోషముగా జరుపుకుంటూ ఉన్నాము. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, ఫాదర్ మీకు చెప్పినట్టుగా నాకంటే ముందుగానే ఆయన వెళ్ళాల్సింది ఎక్కడికి? అమెరికాకి, ఐరోపా దేశాలకి. ఎందుకంటే ఆయన పడుకున్నప్పుడు, నిద్రపోయినప్పుడు వివిధ రకాల భాషలు మాట్లాడుతూ ఉంటాడు. స్పానిష్ మాట్లాడతాడు, జర్మనీ మాట్లాడతాడు, ఇంగ్లీష్ అంటే అనరకంగా మాట్లాడతాడు. సో ఆయన పంపిద్దాం అనుకున్నారు, కానీ ఆయనకి ఖాళీ లేదు, నన్ను పంపించారు అమెరికాకి. అయితే అక్కడ నేను పనిచేసే ప్రాంతము సంవత్సరానికి దాదాపు తొమ్మిది పది నెలలు స్నో పడుతుంది, మంచు పడుతూనే ఉంటుంది ఎవ్రీడే. మన దగ్గర వర్షం పడి ఒక గంట రెండు గంటలకు ఆగుతుంది, అలా కాదు, అక్కడ అలా పడుతూనే ఉంటుంది కంటిన్యూస్గా. ఒక దాదాపు ఒక ఒక రోజు ఒక మీటరు, రెండు మీటర్ల ఎత్తు కూడా ఆ స్నో మంచు వస్తూ ఉంటుంది. అయితే ఇంకా డిసెంబర్లో ఎక్కువ. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అక్కడ నేను ఇట్లా Christmas పండుగ అయిపోయింది. అయితే అయిపోయిన తర్వాత దాదాపు ఈవినింగ్ చేసాం, ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా అయిపోతుంది. ఎందుకంటే అక్కడ త్రీ ఓ క్లాక్, మూడు గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు చీకటి పడిపోతుంది. మేము ఉన్న రాష్ట్రంలో చీకటి పడిపోతుంది. ఐదు గంటలకు పూజ అయిపోయింది. నేను తిరిగి నా ఇంటికి వచ్చేసాను. మళ్ళీ తెల్లారి కూడా పూజ ఉంటుంది కాబట్టి ఏదో పని మీద మళ్ళీ చర్చి దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఒక స్త్రీ తన కూతురుతో, పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాయి ఆమె వయసు, ఆ పిల్ల వయసు, ఆమెను పట్టుకొని కూర్చుని గడగడలాడుతుంది.
గడగడ వణుకుతూ కూర్చుంది ఆ యొక్క చర్చి దగ్గరలోనే. నేను వెళ్ళగానే ఇక్కడ మా ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అంగిలు వేసుకోము, ఇక్కడ అక్కడ ఇక్కడలాగా ఇక్కడ మెడలో ఒక కాలర్ ఉంటుంది అనమాట. ఆ కాలర్ చూసి ఎక్స్క్యూజ్ మీ ఫాదర్ అని వచ్చింది. Can you allow me to sleep this night here? నన్ను ఈరోజు రాత్రికి పడుకోవడానికి పర్మిషన్ ఇస్తారా అని అడిగింది. ఏంటమ్మా అంటే, నాకు ఇల్లు లేదండి, నేను ఇదిగో ఒక పని నిమిత్తమై వేరే రాష్ట్రానికి వెళ్తున్నాను, నా కారు లేదు, ఇదిగో కానీ నేను ఏదో ఒక రూపంలో లిఫ్ట్ తీసుకుని వెళ్తున్నాను, కానీ స్నో ఎక్కువ పడుతుంది, మంచు ఎక్కువ పడుతుంది, నా ప్రయాణాన్ని నేను ముందుకు సా కొనసాగించలేకపోతున్నాను. ఈ రాత్రికి ఎక్కడో ఒక చోట నేను ఇక్కడ ఇక్కడ వసతి కావాలి నాకు అన్నప్పుడు అంతకి రెండు గంటల క్రితం పూజ అయిపోయింది. ఓకే, గుర్తుపెట్టుకోండి బాగా. అయితే ఇక్కడ అక్కడ కూడా పెద్ద మనుషులు ఉంటారు అనమాట, ప్యారిష్ ఎల్డర్స్ అంటారు అనమాట. What is the duty of the parish elders? పెద్ద మనుషుల యొక్క పని ఏంటి, వారి యొక్క సేవ ఏంటి అని మీకు తెలుసు. అయితే నాకు కూడా ప్యారిష్ ఎల్డర్స్ పెద్ద మనుషులు ఉన్నారు. నేను ఫోన్ చేశాను, ఇలా ఒక స్త్రీ వచ్చింది, ఓకే మనం బాగా Christmas సెలబ్రేట్ చేసుకున్నాం, బాగా సంతోషంగా బాగా పాటలు పాడుకున్నాం, క్యారల్స్ పాడాము, ఏం చేద్దాం ఏమని అంటే అందరు ఏమన్నారు తెలుసా? Father, we can't trust anyone now. ఎవరిని కూడా నమ్మలేము ఫాదర్, ఎవరిని కూడా నమ్మలేము, ఆమెని పంపించేయండి, మేము రాము అన్నారు. ఒక విచారణ గురువుగా నేను నిర్ణయం తీసుకోగలను. పెద్దల యొక్క ఏంటిది, పెద్దల సహకారం అందించడం మాత్రం, సలహాలు సూచనలు చేయడం మాత్రమే. The decision can be made by the parish priest. నేను ఒక నిర్ణయం తీసుకోగలను అయితే నేను చెప్పాను. అయితే ఓకే, ఒక విచారణ గురువుగా నేను నిర్ణయం తీసుకోబోతున్నాను, ఈ lady, this lady is going to be in the church tonight అని చెప్పాను. బాగా ఆలోచించండి అమ్మా. Christmas పండుగ జరుపుకోవడం, సంకలు గుద్దుకోవడం అయిపోలేదు, ఇంటికెళ్ళి కేక్ కట్ చేసి తిని పడుకోవడం కాదు Christmas పండుగ అంటే. It is something more, దానికంటే గొప్పది. అదే శుభ శుభ సమాచారం అంటే అదండి. గబ్రియేలు దూత తీసుకుని వచ్చిన శుభ సమాచారం ఏంటిది? ప్రపంచ మానవాళికి సంతోషాన్ని కలిగించే శుభవర్తమానం ఏంటంటే, ఆయన ఏం చేశాడు బాలయేసు, నువ్వు కూడా మక్కికి మక్కి అలానే చేయాలా అని అర్థం. అయితే మా పెద్ద మనుషులు ఎవరు నాతో హ్యాపీగా లేరు, మా పెద్ద మనుషులు ఎవరు కూడా హ్యాపీగా లేరు. నేను నిర్ణయం తీసుకున్నాను, అమ్మ చర్చ్ ఓపెన్ చేశాను, దివ్య మందసం ఉంది, అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇదిగో యేసు ప్రభు సమరీయుల దగ్గరికి వెళ్ళాడండి, పాపుల దగ్గరికి వెళ్ళాడు, అందరి దగ్గరికి వెళ్ళాడు. మరి వాళ్ళే ఈయన దగ్గరికి వచ్చినప్పుడు మన ఎందుకు దివ్య మందసం ఉన్న చర్చిలో ఒక వితంతువు, ఆమెకు భర్త లేడు, భర్త వదిలేశాడు, ఒక జీవితము దుర్భరంగా ఉంది. చీకటిలో జీవించుచున్నా నా